మరనాథ విశ్వాస సమాజం వారు నిర్వహించుతున్నటువంటి మరనాథ మేలుకొలుపు అనేటువంటి ఈ టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు కలుగునుగాక. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. మంచిది. మరి యేసుక్రీస్తు ప్రభు ఆయన శరీరధారి అయి సంచరిస్తూ ఉన్నటువంటి సమయంలో యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు కొంతమంది మరి పెద్దలు వచ్చారు. మరి వారు ఒక వ్యక్తి గురించి ప్రభు దగ్గర విన్నపం చేయటానికి వారు వచ్చి తమ మనవిని మరి తెలియజేస్తూ ఉన్నారు. ఏంటయ్యా మనవి అంటే, లూకా సువార్త 7వ అధ్యాయము 2వ వచనం దగ్గర నుంచి మనం చదివితే, ఒక శతాధిపతికి ప్రియుడైన దాసుడొకడు రోగి అయి సావసిద్ధమై ఉండెను. శతాధిపతికి దాసుడైనటువంటి ఒక వ్యక్తి రోగి అయి సావసిద్ధంగా ఉన్నప్పుడు మరి శతాధిపతి యేసును గూర్చి విని ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచవలెనని ఆయనను వేడుకొనుటకు యూదుల పెద్దలను ఆయన యొద్దకు పంపెను అనే వాక్యాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. యూదుల పెద్దలను మరి యేసు ప్రభు దగ్గరకు పంపించి మరి యేసు ప్రభు దగ్గర శతాధిపతిని గూర్చి తన యొక్క దాసుని గూర్చి వారు మనవి చేసుకుంటూ ఉన్నారు. ఏంటయ్యా అంటే అక్కడ మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఆ పెద్దలు యేసు ప్రభు దగ్గరికి వచ్చి మరి ఏం చెప్తున్నారంటే, వారు యేసునద్దకు వచ్చి, 4వ వచనం, వారు యేసునద్దకు వచ్చి నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు, అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించెనని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలు కొనిరి. చూశారా, శతాధిపతి దేవుని యొక్క మరి సమాజ మందిరమును మరి దేవునిని ఆరాధించుకోవటానికి అనుకూలమైనటువంటి ఒక మందిరాన్ని ఆ శతాధిపతి ఆ యొక్క యూదులకు సమాజ మందిరాన్ని కట్టించిన వాడుగా ఉన్నాడు అని ఆ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. నిజమే, చాలామంది మరి వారికి ఉన్నటువంటి అధికారమును వినియోగించుకుని దేవుని ప్రజలైనటువంటి వారికి ఎంతో మంచి సహకారము అందించేవారు ఉన్నారు. ఆ విధంగా అందిస్తే గనక మరి వారి పేరు చిరస్థాయిగా ప్రజల్లోనూ అలాగే దేవుని యొక్క సన్నిధిలోనూ కూడా మరి నిలిచి ఉంటుంది అని అనటంలో ఏమాత్రము సందేహం లేదు కదా. మరి మాటలు మనం గమనిస్తూ ఉన్నప్పుడు శతాధిపతి అంటే 100 మంది సైనికుల మీద అధికారిగా ఉన్నటువంటి వాడు శతాధిపతి అంటే. ఆ శతాధిపతి మరి యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క ప్రజలకు, యూదులకు మరి ఈ సమాజ మందిరమును తానే కట్టించారు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూసుకుంటూ ఉంటే, చాలామంది మరి వారికి ఉన్నటువంటి అవకాశాన్ని, అధికారాన్ని వినియోగించుకుని మరి ఈ విధంగా సహకారం అందిస్తే ఎంతో బాగుంటుంది కదా. మరి ఆ విధంగా చేసేవారు ఉన్నప్పుడు ఎంతో మంచి దీవెన మరి వారికి, వారి కుటుంబాలకు మరి కలుగుతుంది. మేలు చేయుట నీ వలనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి వెనుక తీయవద్దని సామెతల గ్రంథములో దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి వెనుక తీయవద్దు అని. ఆ విధంగానే మరి చాలామందికి ఉన్నటువంటి ఆ యొక్క అధికారమును బట్టి చక్కగా సహకారాన్ని అందించేవారు ఉన్నారు. వారిని బట్టి దేవునికి ఎంతో మరి మహిమ కలుగునుగాక. మరి ఆ విధంగానే ఇక్కడి శతాధిపతి తన దాసుడైనటువంటి, తనకు ప్రియుడైనటువంటి దాసుడు రోగి అయి ఉన్నాడు. రెండవది సావుసిద్ధంగా ఉన్నాడు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి మరి శతాధిపతి యూదుల పెద్దలను మరి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు పంపిస్తూ, అయ్యా, నా దాసుడు మరి రోగి అయి చావసిద్ధంగా ఉన్నాడు గనుక మరి యేసుక్రీస్తు ప్రభువు అతన్ని బాగు చేయుటకు మరి ఆయన వచ్చి మరి బాగు చేస్తే బాగుంటుంది అని కాదు, కానీ ఆయన దగ్గరకు వెళ్ళి ఈ విషయాన్ని చెప్పండి అని యూదుల పెద్దలకు మరి ఆ బతిమాలి పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారు వచ్చి చెప్పిన మాట ఏంటంటే, మరి నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు అన్నారు. దేవునికి స్తోత్రం. నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు, ఎందుకంటే అతడే మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించెనని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలు కొనిరి అనే విషయం మనం అక్కడ చూస్తున్నాం. మరి ఉపకారం చేసిన వారికి దేవుడు ఎప్పుడూ కూడా ఉపకారమే చేస్తాడు. మరి అపకారం చేసిన వారిని కూడా దేవుడు ప్రేమించి వారికి ఉపకారం చేసే దేవుడిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అంతే, దేవుని వాక్యంలో ఏముందంటే మరి యెహోవా అందరికీ ఉపకారి అని చెప్పి రాయబడి ఉంది. యెహోవా అందరికీ ఉపకారి. మరి ఈ లోకంలో జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఉపకారం చేసేవాడిగా ఉన్నాడు. ప్రతి ఒక్కరికి మేలు చేసే దేవుడిగా ఉన్నాడు. అందుకనే మరి ఇక్కడ యూదుల యొక్క పెద్దలు వచ్చి యేసు ప్రభు దగ్గర ఏం చెప్తున్నారంటే, నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు. అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరమును తానే కట్టించెనని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలుకున్నారు అని చెప్పి మనం చూస్తున్నాం. అప్పుడు యేసు ప్రభు ఏం చేశారు అంటే, యేసు వారితో కూడా బయలుదేరి ఆ శతాధిపతి యొక్క ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు శతాధిపతి తన స్నేహితులను చూసి, మీరు ఆయన వద్దకు వెళ్ళి, ప్రభువా, శ్రమ పుచ్చుకొనవద్దు, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, అందుచేత నీ యొద్దకు వచ్చుటకు పాత్రుడునని నేను ఎంచుకొనట్లేదు. అయితే మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును అన్నాడు. దేవునికి స్తోత్రం. చూడండి, యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు, యేసు ప్రభు దగ్గర మరి యూదుల పెద్దలు మరి ఈ విషయాన్ని తెలియజేసినప్పుడు మరి ఆ విషయాన్ని గమనించినటువంటి యేసుక్రీస్తు ప్రభువు బయలుదేరి ఆ శతాధిపతి యొక్క ఇంటికి వస్తూ ఉండగా మరలా తిరిగి తన శతాధిపతి స్నేహితులను చూసి, స్నేహితులను పిలిచి, ఆయన మన ఇంటికి రావటానికి మనం అర్హత కలిగిన వారము కాదు, అలాగని చెప్పి మనం ఆయన దగ్గరికి వెళతానికి కూడా ఏ విధమైనటువంటి యోగ్యులము కాదు. అయితే ఆయన ఒక మాట సెలవిస్తే చాలు, ఆయన మాట మాత్రం సెలవిస్తే చాలు, నా దాసుడు స్వస్థత పొందుతాడు అని చెప్పి మీరు వెళ్ళి యేసు ప్రభు దగ్గర ఈ మాట చెప్పండి. ప్రభువా, మీరు శ్రమ పుచ్చుకొనవద్దు, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుని కాను, అలాగని చెప్పి నేను నీ దగ్గరకు రావటానికి కూడా నేను యోగ్యుడను కాను. అందుచేత మరి నీవు మాట మాత్రము సెలవిస్తే చాలు, నా దాసుడు స్వస్థత పొందుతాడని చెప్పమని మరలా తన స్నేహితులను పిలిచి మరి ఆయన దగ్గరకు పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన ఒక ఉదాహరణ కూడా చెప్పాడు. ఏమన్నాడు? 8వ వచనంలో మనం చూస్తే, నేను సహా అధికారమునకు లోబడిన వాడను, నా చేతి కిందను సైనికులున్నారు, ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును, నా దాసుని చేయమంటే ఇది చేయునని నేను చెప్పినట్లు ఆయనతో చెప్పుడని వారిని పంపెను. ఈ మాటలు విని యేసు ప్రభు అతని గూర్చి ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూసి, జనసమూహం వైపు చూసి, ఇశ్రాయేలీలోనైనను ఇంత విశ్వాసము గల వారిని నేను చూడలేదని మీతో చెప్పుచున్నాను అని మరి యేసు ప్రభు వెనక్కి తిరిగి వస్తున్నటువంటి, తన వెనక వస్తున్నటువంటి జనసమూహమును చూసి ఆశ్చర్యంగా ఈ మాటలు పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకని అంటే యేసుక్రీస్తు ప్రభువుకి ఈ భూమి మీదను పరలోకమందును ఆయనకి సర్వాధికారము ఇయ్యబడి ఉంది. ఆయన ఈ భూమి మీదను పరలోకమందును నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉందని మరి యేసుక్రీస్తు ప్రభువే ఆయన పునరుత్థానుడైన తర్వాత స్వయంగా చెప్పినటువంటి ఆ మాట మనం మత్తయి సువార్త 28వ అధ్యాయము 18వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి. మరి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి వారికి బాప్తిస్మిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుదునో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించండి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని యేసు ప్రభు తన శిష్యులతో మరి చెప్పినట్లుగా మనం ఈ లేఖనంలో చూస్తూ ఉన్నాం. మరి ఆ విధంగానే చూస్తే శతాధిపతికి తెలిసిపోయింది, యేసుక్రీస్తు ప్రభువు పరలోకమందును భూమి మీదను ఆయన సర్వాధికారము కలిగిన వాడు గనుక ఆయన ఒక మాట మాత్రం సెలవిస్తే అద్భుతాలు జరుగుతాయి అనేటువంటి విషయం ఆయనకు అర్థమైంది. ఎందుకంటే మరి ఒక కుష్ఠరోగి వచ్చి, యేసు ప్రభువా, నీవు నన్ను నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అని చెప్పి అన్నప్పుడు మరి యేసుక్రీస్తు ప్రభువు ఆ కుష్ఠరోగిని ప్రేమించి కుష్ఠరోగి మీద కనికరపడి తన చెయ్యి చాపి నాకిష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని చెప్పి మరి అతన్ని కౌగలించుకోగానే ఆ కుష్ఠ రోగం అంతా కూడా మరి మటుమాయమైపోయింది. ఆ విధంగా అతడు బాగుపడ్డాడు, స్వస్థత పొందాడు. మరి అంతేకాకుండా మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ 10 మంది కుష్ఠరోగులు వచ్చారు. తర్వాత మనం లూకా సువార్తలో 10వ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఆ 10 మంది కుష్ఠరోగులు వచ్చి, యేసు ప్రభువా మమ్మను మరి స్వస్థపరచుము అని చెప్పి మరి యేసు ప్రభు దగ్గరికి వచ్చి అడిగినప్పుడు మరి యేసు ప్రభు చెప్పారు, మీరు వెళ్ళి మిమ్మును మీ యాజకులకు కనపరుచుకోండి అని చెప్పగానే మరి వాళ్ళు వెంటనే బయలుదేరి తమ యాజకులకు కనపరుచుకోవటానికి బయలుదేరి వెళుతూ ఉండగానే దారిలోనికి వెళుతున్నప్పుడే వారు స్వస్థత పొందినట్లుగా ఆ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. మరి ఆ విధంగా మరి వారు స్వస్థత పొందారు. ఎందుకనంటే యేసు ప్రభు ఒక మాట చెబితే చాలు అద్భుతాలు జరుగుతాయి అనేటువంటి విషయం మరి ఆనోట ఆనోట ఆ ప్రజలందరిలోనూ ప్రచురితమైంది. అలాగే మరి శతాధిపతికి కూడా ఆ విషయం తెలిసింది. అందుకనే యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు తన మరి యూదుల పెద్దలను పంపినప్పుడు కానీ లేక తన స్నేహితులను పంపినప్పుడు కానీ చెబుతున్నటువంటి ఒకే మాట ఏంటంటే, ఆయనను మరి శ్రమపుచ్చుకొనవద్దని చెప్పండి. ఆయన మా దగ్గరకు రావటానికి మేము యోగ్యులము కాదు, అలాగని చెప్పి మేము ఆయన దగ్గరికి వెళ్ళటానికైనా మేము యోగ్యులము కాదు. అయితే ఒక్క మాట సెలవిస్తే చాలు, నా దాసుడు స్వస్థత పొందుతాడు అని చెప్పి, నేను సహా ఒక అధికారానికి లోబడిన వాడును కాబట్టి నా చేతి కింద కూడా సైనికులు ఉన్నారు. ఇదిగో నేను ఒకరిని రమ్మంటే వచ్చును, పొమ్మంటే పోవును, మరి ఆ విధంగా నా దాసుని ఇది చేయమంటే చేయునని చెప్పి ఆయనతో చెప్పండి అని చెప్పి తన మరి స్నేహితులకు మరి ఆజ్ఞాపించి పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువు మాట మాత్రము సెలవిస్తే చాలు. మరి అక్కడ తుఫాను చెలరేగినప్పుడు యేసుక్రీస్తు ప్రభువు ఆ తుఫాను చెలరేగినటువంటి ఆ దోణి మీద అల్లలు కొడుతున్నప్పుడు యేసు ప్రభు దగ్గర శిష్యులు మొరపెట్టుకున్నారు. అది ఆ మార్కు సువార్త 4వ అధ్యాయము 35వ వచనం దగ్గర నుంచి మనం చదువుకున్నప్పుడు ఆ మాటలు ఆ లేఖనాల్లోంచి మనకి కనపడుతూ ఉన్నాయి. మరి 37వ వచనంలో, అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న ఆ దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను అని. ఆయన ఆ దోణి అమరమున తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండమని సముద్రంతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మళమైపోయింది. అందుకే ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటకు ప్రకృతి కూడా లోబడుతుంది. సృష్టిలో ఏ కార్యక్రమమైనా సరే యేసుక్రీస్తు ప్రభు ఆజ్ఞాపిస్తే పొంగుతున్న చెలరేగుతున్న పెనుతుపాను గాలులు కూడా ఆగిపోతాయి. అందుకనే యేసుక్రీస్తు యొక్క మాటకు అంత శక్తి ఉంది, బలం ఉంది. అందుకే యేసుక్రీస్తు ప్రభు మాట మాత్రం సెలవిస్తే మరి నా దాసుడు స్వస్థత పొందుతాడు అని చెప్పి మరి శతాధిపతి మరి కబురు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి 107వ కీర్తన 6వ వచనంలో మనం చదివితే, వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. దేవునికి స్తోత్రం.
చూడండి, తుఫాను రేగింది. ఆ తుఫానులో కష్టకాలములో మరి శిష్యులు దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన వారి ఆపదలో నుంచి వారిని విడిపించిన సందర్భం మనం చూస్తూ వచ్చాం. అలాగునే మరి 13వ వచనం మనం చదివితే అక్కడ కూడా ఏమని రాయబడిందంటే, మరి కష్టకాలములో వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెను అనే వాక్యము మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అదేవిధంగా 19, 20 వచనాలు మనం చదివినట్లయితే, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించెను. చూసారా, కష్టకాలమందు దేవునికి మొరపెడితే కష్టకాలములో వారికి ఉన్నటువంటి ఆపదల్లో నుంచి ఆయన వారిని విడిపించే దేవుడు అని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఆయన 20వ వచనం, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను అని చూస్తున్నాం. ఆయన వారు పడిన గుంటలలో నుండి ఆయన వారిని విడిపించెను అని చెప్పి మనం చూస్తున్నాం. తన వాక్కును పంపించే దేవుడు ఆయన. మనం ఇక్కడుండి ప్రార్థన చేస్తే ఎక్కడో ఉన్న వారికి స్వస్థత కలిగించేవాడు మన యేసయ్య. దేవునికి స్తోత్రం. చూసారా, ఒకసారి ఆన్లైన్ ప్రేయరు ప్రార్థన జరుగుతుంది. మరి రాత్రంతా మేము ప్రార్థన చేశాము. ఉదయం తెల్లవారుజామున 4, 4:30 గంటలకు మరి సన్నిధిలో ప్రార్థన ముగించుకుని మరి ఎవరిళ్లకు వారు వెళ్ళారు. మేము లోపలికి వచ్చి మరి గృహములో మరి నిద్రిస్తూ పడుకుంటున్న సమయంలో ఒక యవనస్తుడు విదేశాల్లో ఉన్నాడు, దుబాయ్లో ఉన్నాడు. దుబాయ్లో ఉన్నవాడు ఆ సమయంలో అతనికి తెలియనటువంటి కడుపులో నొప్పి, భయంకరమైన నొప్పి వచ్చి గిలగిలా కొట్టుకుంటూ బాధపడుతూ ఆ సమయంలో అక్కడి నుంచి ఫోన్ చేశాడు.
ఫోన్ చేసి విషయం చెప్పాడు. అయ్యా, ఇప్పటి వరకు ఎంతో బాధపడుతూ ఉన్నాను, ఈ నొప్పి తగ్గడం లేదు, కాస్త మీరు ప్రార్థన చేయండి, దేవుడు స్వస్థపరచులాగున అని చెప్పి అడిగినప్పుడు వెంటనే మేము ఆ రాత్రి తెల్లవార్లు మరి దేవుని సన్నిధిలో ప్రార్థనలో ఉన్నాము. ఇక అలసట వచ్చింది. తెల్లవారుజామున 4:30 5 గంటల లోపున మేము విశ్రాంతి తీసుకున్న సమయంలో మరి ఆ ఫోన్ చేస్తే ఆ ఫోన్లో ఇక ప్రార్థన చేయటానికి మరి నిజంగా మాకు కూడా ఓపిక లేక అలాగనే ఆ ఫోన్ దగ్గర పెట్టుకుని, సేవ దగ్గర పెట్టుకుని ఆ పడుకునుండే ప్రభు సన్నిధిలో మొరపెట్టాం, ప్రార్థన చేశాం. రాత్రంతా నీ సన్నిధిలో మేము మొరపెట్టినాము తండ్రి, మా ప్రార్థనలు ఎన్నో విన్నావు, ఎంతోమందికి మేలు చేశావు, గొప్ప కార్యాలు చేశావు. ఇదిగో ఈ బిడ్డ మరి ఎక్కడో దూర ప్రాంతంలో ఉన్నాడు, నాన్న వాళ్ళు ఎవరు అతనికి దగ్గర లేరు నాయన, నీవే తల్లిగా తండ్రిగా అమ్మగా నాన్నగా ఉండే దేవుడు నీవు, ఆదుకునే దేవుడువు, సహాయం చేసే దేవుడు నీవు అని చెప్పి మరి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి వేడుకుంటే మరి దేవుడు నిజంగా అప్పటికప్పుడే కొద్ది నిమిషాల్లోనే ప్రార్థన చేసిన కొద్ది క్షణాల్లోనే మరి ఆ బిడ్డకు వెంటనే స్వస్థతనిచ్చాడు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. చూశారా? అంటే ఈ వాక్యము మనం 107వ కీర్తనలో మరి 20వ వచనంలో ఏమనుందంటే, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించెను అనే వాక్యాన్ని మనం చూస్తున్నాం. అంటే దూర ప్రాంతంలో ఉండగా, విదేశాల్లో ఉన్నప్పటికీ కూడా వారి కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు, ఇక్కడ ఉండి విదేశాల్లో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తే మనం వెళ్ళకుండానే దేవుడు తన వాక్కును పంపించి వారిని బాగు చేసే దేవుడు మన యేసయ్య. దేవునికి స్తోత్రం. అందుకని ఆ తరువాత మరి 21వ వచనం మనం చదివితే, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక అని చెప్పి దేవునికి స్తోత్రం. కాబట్టి వారికి ఎప్పుడైతే మేలు కలిగిందో, స్వస్థత కలిగిందో, వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ వచ్చారన్నమాట. అలాగనే రోగగ్రస్తుడైనటువంటి శతాధిపతి యొక్క ఆ యొక్క దాసుని కొరకు మొరపెట్టి మరి యేసు ప్రభు దగ్గర మరి ప్రాధేయపడినప్పుడు యేసు ప్రభువు మరి అక్కడికి వెళ్ళి ఆ దాసుని స్వస్థపరచలేదు. కానీ ఆయన తన ఇంటికి రావటానికి కూడా మరి శతాధిపతి అంగీకరించలేదు. కానీ మరి వాక్కుని మాత్రం పంపించాడు. ఆయన ఆ మాట చెప్పారు. ఏం చెప్పారు అంటే మనం గమనిస్తే బిడ్లారా, దేవుని యొక్క సన్నిధానములో మరి నీవు సర్వశక్తి గల దేవుడు గనుక నీవు మాట మాత్రం సెలవిస్తే చాలు, నా దాసుడు స్వస్థత పొందుతాడు అని చెప్పి మరి మంచి విశ్వాసముతో ఆ మాట చెప్పాడు గనుక మరొకసారి ఆ మాటను మనం చదివితే మత్తయి సువార్త 8వ అధ్యాయము 8వ వచనంలో ఏమని రాయబడిందంటే, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకును నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను కూడా అధికారమునకు లోబడిన వాడను, నా చేతి కింద సైనికులున్నారు. నేను ఒకని రమ్మంటే ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును. నా దాసుని ఈ పని చేయమంటే చెయ్యను అని ఉత్తరమిచ్చెను. యేసు ఆ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుస్తున్నటువంటి వారిని చూసి, ఇశ్రాయేలీలోనైనను నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుతున్నాను అని చెప్పి, ఆ తరువాత మరి 13వ వచనంలో మనం చూస్తే, అంతటా యేసు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాకని శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. హల్లెలూయా. చూసారా, గమనించారా? మరి ఎంత గొప్ప విశ్వాసం చూడండి. శతాధిపతి అయినటువంటి ఆ అధికారికి ఎంతో గొప్ప విశ్వాసం ఉంది. అలాగే ఈనాడు చాలామంది యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు రాకపోయినప్పటికీ కూడా గొప్ప విశ్వాసం కలిగిన అధికారులు ఉన్నారు, గొప్పవారు ఉన్నారు. మరి అటువంటి వారిలో ఉన్నటువంటి విశ్వాసాన్ని యేసుక్రీస్తు ప్రభు చూసి మరి వారికిని వారి కుటుంబాలకును కూడా మరి యేసు ప్రభు ఎంతో మేలు చేస్తున్నారు. మరి నిత్యము ప్రతిదినము కూడా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించే వారి కొరకు ఎన్నో మేలులు చేస్తున్నాడు దేవుడు. వారిని అనేకమైన ఆపదల్లో నుంచి, అనారోగ్యాల నుంచి, రోగాల నుంచి విడిపించి బాగు చేయటమే కాకుండా మరి ఎంతోమందికి విశ్వసించిన ప్రతి ఒక్కరికి కూడా యేసుక్రీస్తు ప్రభు మేలు చేసే దేవుడని ఇక్కడ శతాధిపతి యొక్క దాసునికి ఏ రీతిగా మేలు చేశాడో, స్వస్థపరిచారో, అలాగే మరి ఎవరైనప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసించిన ప్రతి ఒక్క జీవితాన్ని యేసయ్య ఆశీర్వదించే దేవుడు. వారి విశ్వాసాన్ని బట్టి వారు ఏమైతే కోరుకుంటున్నారో ఆ కోరికను కూడా తీర్చి ఆ కుటుంబాలకు మేలు చేసే దేవుడిగా ఉన్నాడు. మరి దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నీ దివ్యమైన సన్నిధి తోడుగా ఉంచి నీ శక్తిగల ఆత్మతో నింపి నాయనా ఈ టీవీ వర్తమానం చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. నీ ఆత్మకార్యం జరిగించి కృపలో బలపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకోండి ప్రభువా. ఇంతవరకు నాయన శతాధిపతిని గూర్చి, అతని విశ్వాసాన్ని గూర్చి అయ్యా నాయన మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. ఈ మాటలు నాయన వినుసున్న వారందరినీ కూడా మీరు దీవించి అనేకులను స్వస్థపరిచి ఆయురారోగ్యాలతో నింపి ఆశీర్వదించి దీవించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమెన్. వందనాలు.